చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని పీబీ గార్డెన్లో బంగారుగడ్డ congress పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ వెన్ రెడ్డి రాజు పాల్గొని మాట్లాడారు.
చౌటుప్పల పట్టణ కేంద్రంలోని పీబీ గార్డెన్లో బంగారిగడ్డ congress పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ వెన్ రెడ్డి రాజు పాల్గొని మాట్లాడుతూ telangana లోని జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో congress పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని కోరారు. అదేవిధంగా చౌటుప్పల పట్టణ కేంద్రంలోని 16వ వార్డులో అత్యధిక మెజార్టీ తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ congress పార్టీ అధ్యక్షులు ఆకుల ఇంద్రసేనారెడ్డి, టౌన్ అధ్యక్షులు Survi Narasimhagoud, councillor MD Baba Sharif, ex MPP Chikka Narasimha, Mogudala Ramesh, Bobbilla Murali, Avula Yesu, MD Yojas, Kanugula Venkataiah, Udugu Srinivas, MD Anubhai, Chotebhai, Battula Viplav, MD Khaleel, Chiluveru Srisailam, Krishna తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.